సిగ్నేచర్ ఉంది. వాళ్ళ ఆడపిల్లలు ఉన్నారు, ఇద్దరున్నారు ఆడపిల్లలు. ఆడపిల్లలు ఎవరంటే మీ మీడియా సోదరుడు నైన్ టీవీ బషీర్ జనక తల్లి. ఆ తల్లిని చూస్తే అసలు ఆయమ ఒక పూట తిని బ్రతికేనట్లుంది. ఆయమ మూడేళ్ల నుంచి మన ఎమ్మెల్యే గారి ఇంటికి తిరుగుతా ఉంది. అయ్యా మా ఆడపిల్ల భాగం ఇవ్వండి మాకు, రెండు ఎకరాల ఇరవై తొమ్మిది సెంట్లు మా హక్కు. శంషుద్దీన్ గారు ఒకటే అమ్మినారు కానీ మేమందరూ ఎవరు సంతకాలు చేయలేదు. వాళ్ళ పిల్లలు వారసులు అందరూ వచ్చినారు. ఏదైతే రెండు ఎకరాల ఇరవై తొమ్మిది సెంట్లు ఉందో ఆ డబ్బులు మీరు ఇవ్వలేదు, కేవలం శంషుద్దీన్ గారు శంషుద్దీన్ గారు ఒకటే సంతకం పెట్టినారు. ఇది దారుణమని. రెక్క ఆడితే గాని డొక్క ఆడదు. అలాంటి పరిస్థితుల్లో జీవనం చేస్తున్నారు వాళ్ళు. ఒక్క పూట తిని బ్రతికే వాళ్ళ ఆస్తి మన ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారు తన కొడుకు మీద కూతురు మీద రిజిస్ట్రేషన్ చేసుకున్నారు సాక్షాత్తు. మరి మా ఎమ్మెల్యే గారు ప్రతిసారి తొడగొడుతున్నారు, నేను అవినీతి పరుడు అయితే నేను కబ్జా చేసింటే మీరు వచ్చి నా ముందు చెప్పండి, నేను న్యాయం చేస్తానని. అయ్యా మన ఆదోని ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారు, వీళ్ళు గోడు మూడు సంవత్సరాల నుంచి మీ ఇంటి దగ్గర తిరుగుతున్నారు, మరి మీరు పట్టించుకోవడం లేదు. వీళ్ళకి ఏదో భిక్షగాళ్ళక మీరు తిట్టి పంపిస్తున్నారు. మీరు వీళ్ళకి న్యాయం చేయలేకపోతే మీకు ఎనిమిది రోజులు సమయం ఇస్తున్నాను. ఏదైతే ఈ భారతదేశంలో అతి ఉన్నతమైన న్యాయస్థానం ఏదైతే ఉందంటే కోర్టు, కానీ అల్లా తిరుపతి, అల్లా వెంకటేశ్వర స్వామి, యేసు ప్రభు దృష్టిలో ఒక న్యాయస్థానం ఉంది, దేవాలయం ఉంది, మసీద్ ఉందంటే, చర్చ్ ఉందంటే ఈ భారతదేశంలో ఉన్నాయి. పెద్ద మసీద్ దగ్గర రాబోయే శుక్రవారము వీళ్ళకి తీసుకొని ఆ మసీద్ ముందర, గుడి ముందర, చర్చ్ ముందర వీళ్ళు వినాదాలు వినిపిస్తామని మీడియా ముఖంగా తెలియజేస్తున్నాము.
రెండు ఎకరాలు అయింది. మాకు అసలు ఇవ్వాలి అతని మాము ఈ ఊరు ఇచ్చి మా బెంగళూరు పోయినాము చేసుకుని తిండికి మాకు అసలు ఏం వీలేదు అతని. మేము ఏం చేసుకుని తినాలా? ఏం మా సన్న సన్న పిల్లలు ఉన్నారు, మా పెళ్ళి చేయాలి పిల్లలకి, మాకేం ఇచ్చలేదు అతని అసలు. మా మా ఇంటికి పోతే కూడా అతను బయట దొక్కున్నాడు. ఏ రెడ్డి లేదమ్మా లేదా లేదా అంటాడు అతన్ని. మేము యాడ పోవాలమ్మ అతని చెప్పి అతను ఏమంటాడు, లేదమ్మా మీకు ఇప్పిస్తానని చెప్పి అతను యా లేదు. అసలు అతను ఏమేమి అనలేదు ఇంకా వరకు. మేము ఏం చేయాలి ఇప్పుడు, యాడ పోవాలి, ఎవరు కడగల పోయి అది లేకుండా ఈ అన్నకాడ వచ్చి మేము అడుగుతున్నాము. ఈ ఈ అన్న చేయాల, ఈ అన్న చేస్తాడని ఈ అన్నకాడ వచ్చి
సలీమన్న దగ్గర వచ్చినాము.
ఎవ- ఇప్పుడు ఎవరు ఎవరు
ఇంటికి పోయేది కూడా అసలు మూడు రాష్ట్రాలు పోయేది కూడా అతను బయట దొబ్బినాడు.
ఉమ్,
ఎవరు వీళ్ళు మంచి బయట దొబ్బి చెప్పినాడు అతని మనుషులకి.
ఉమ్,
మేము బయట పోయినాము, ఏం రెడ్డి ఇట్లా చేయ రెడ్డి అని చెప్తే లేదు లేదు ఎవరు చెప్పినారు అట్లా ఇట్లా అని చెప్పి రెడ్డి తిట్టి పంపించినాము మాకు మూడు నాలుగు సార్లు.
ఉమ్,
మేము అదే ఆపస్ వచ్చినాము. అట్లా చేసి ఎట్లా మాకు మాకు ఇయ్యాలి కదా, మా పిల్లలు పెళ్ళిళ్ళు ఉండాలి, ఇదే ఉండాలా, మేము చేసి తినాలి కదా తీసుకుంటే.
ఉమ్.
అందుకోసం మా భూమి మాకు రావాలి అంతే. మా అందరు పిల్లలు ఉన్నారు, అతని పిల్లలు ఉన్నారు, మా అందరికి కావాలి.
అడగడం ఏదైతే రెండు ఎకరాల ఇరవై తొమ్మిది సెంట్లు ఆడపిల్లల భూమి ఉందో అది ఇవ్వండి అని అడుగుతున్నారు.
మాది అది కావాలి మాకు, ఆ భూమి కావాలి.
వాళ్ళు ఏం చెప్తున్నారు, శంషుద్దీన్ కి ఇచ్చినాము, శంషుద్దీన్ ఇస్తాడు పోండి అంటున్నారు. కానీ శంషుద్దీన్ కి నువ్వు ఇచ్చినావు మూడు ఎకరాల డబ్బులు, మూడు ఎకరాలు అది వాళ్ళు తిన్నారు, అయిపోయింది. వీళ్ళు అడిగేది కేవలం మాది రెండు ఎకరాల ఇరవై తొమ్మిది సెంట్లు ఆడపిల్ల భాగము, ఆడపిల్లల భాగం ఇస్తే మేము అందరూ పంచుకుంటామంటున్నారు.